ఓకే.
శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కూర గ్రామము జైనథ్ మండల్లో ఆదిలాబాద్ జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 23వ తారీఖు నుండి 27 వరకు కళ్యాణ మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. దీని సందర్భంగా 24వ తేదీ నాడు శనివారం భజన కీర్తనలు కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఉత్సాహవంతులైనటువంటి భజన టీం వాళ్ళందరూ కూడా ఈ భజన పోటీ లోపల పాల్గొనాలని మా గ్రామం తరపున మేము కోరుచున్నాము. మరి ఈ గ్రామం లోపల నిర్వహించినటువంటి భజన పోటీల్లో ఉత్తమమైనటువంటి భజన పోటీలకు బహుమతి కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. ఉత్తమ వాద్య సంగీత కళాకారునికి, ఉత్తమ గాయకులకు కూడా ప్రత్యేక బహుమతులు కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క భజన బృందం వాళ్ళందరూ కూడా పాల్గొనాలని పేరు పేరున కోరుచున్నాము. అదేవిధంగా 24వ తారీఖు నాడు నిర్వహించినటువంటి భజన పోటీ లోపల పాల్గొన్నటువంటి వారిలో గెలుపొందినటువంటి వారికి ఆ భజన టీంలకు 27 తారీఖు నాడు కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ రోజు నాడే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మరి కళ్యాణ మహోత్సవాన్ని మీరు బాగా తిలకించాలని మేము కోరుచున్నాము. అదేవిధంగా బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి భజన పోటీల వాళ్ళకు కూడా ఏ లాంగ్వేజ్లో, మరాఠీలో కానీ, హిందీలో కానీ, తెలుగులో కానీ ఏ లాంగ్వేజ్లో పాడినటువంటి భజన బృందాలు కూడా పాల్గొనవచ్చని మేము.